Welcome to B N nine news channel. మా లక్ష్యం ప్రజాపక్షం. అభివృద్ధి కార్యక్రమాలను ప్రారంభించిన పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రివర్యులు డాక్టర్ దనసరి అనసూయ సీతక్క. ములుగు జిల్లా ములుగు నియోజకవర్గం ములుగు మండలంలోని ఇంచెర్ల గ్రామంలో ఒక లక్ష యాభై వేల రూపాయలతో నూతనంగా నిర్మించిన కిచెన్ షెడ్డును, గోవిందరావుపేట మండలంలోని చాల్వే కిచెన్ షెడ్డు, దుంపెలగూడ నూతనంగా నిర్మించిన గ్రామ పంచాయతీ భవన్ను ప్రారంభించిన మంత్రివర్యులు సీతక్క.
వంద రోజుల పని చేయాల్సిన పరిస్థితుల్లో ఈరోజు అదే నిధులతోటి గ్రామ శ్మశాన వాటికలు కానీ, మరి సోనియమ్మ తెచ్చిన వంద రోజుల పని చట్టంతో గ్రామ పంచాయతీ బిల్డింగ్లు కానీ, ఊళ్ళల్లో ఇప్పుడు వచ్చిన సీసీ రోడ్లు కానీ, రేపు వచ్చే సీసీ రోడ్లు కానీ, ఖచ్చితంగా ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం ఒక గొప్ప లక్ష్యంతో పేదలకు పని కల్పించాలి, పని లేక పట్టణాలకు వలసపోతున్నారని తీసుకొచ్చిన చట్టం యొక్క డబ్బు ఈరోజు ఈ రకంగా గ్రామాలకు మన ప్రభుత్వం ఉన్నా లేకున్నా అప్పటి నుంచి ఇప్పటి వరకు ఆ యొక్క నిధులు అనేది అట్లా వస్తా ఉన్నాయి. దానిలో భాగమే ఈరోజు మన గ్రామాలలో రైతు భవనాలైనా, శ్మశాన వాటికలైనా, క్రీడోత్సవాలైనా, అదేవిధంగా గ్రామ పంచాయతీ బిల్డింగ్లైనా ఇవన్నిటికి కూడా ఎన్ఆర్ఈజిఎస్ పథకం ద్వారా వచ్చడం జరిగింది. మీరు ఈరోజు మీరు అనేక విషయాలు కూడా నా దృష్టికి తీసుకొచ్చిర్రు. తప్పకుండా రోడ్డు కూడా శాంక్షన్ అయ్యి చాలా రోజులు అయినప్పటికీ వాళ్ళు పట్టట్లేదు. అధికారులు గత ప్రభుత్వం బిల్లులు ఇవ్వలేదని కాంట్రాక్టర్లు ఎవరు ముందుకు రావడం లేదు. అయినా కూడా వెంటనే ఆ రోడ్డును మరి ఇది కానీ లక్నవరం కానీ ఇంకా నాలుగైదు రోడ్లు ఉన్నాయి, మరి మెయింటెనెన్స్ రోడ్లు తొందరలోనే వాటిని కూడా కంప్లీట్ చేస్తామని తెలియజేస్తా ఉన్నాను. ఆ రోజు దేవుని దగ్గరకు వచ్చినప్పుడు కూడా ప్రహారీ కూడా ఒప్పుకున్నాము. ఒప్పుకున్న మాట ప్రకారము ఆ గుడికి కూడా ప్రహారీ.